అక్క, ఈ పది రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
ఓ పది రూపాయల పాత నాణేల పిల్లలు ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
రెండు వందల పది రూపాయలు. బాబుగారు, పది రూపాయలే ఈ పాత నాణ్యం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం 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 చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి, నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా యాభై పైసలు, ఒకటి, రెండు, ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది.
RBI అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.
Welcome to A N T V A P. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana A N T V A P YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching A N T V A P.